కోల్కతా అలాగే హైదరాబాద్ జట్ల మధ్య జరిగిన ఫైనల్స్లో వార్ వన్ సైడ్ అయిపోయింది. కోల్కతా జట్టు మూడోసారి ట్రోఫీని ముద్దాడింది. అయితే ఇక ఫేర్వెల్ పార్టీ చాలా ఘనంగా జరిగింది. ఈ క్రమంలో షారుఖ్ ఖాన్ చేసిన పని ఇప్పుడు మొత్తం బీసీసీఐనే షాక్కి గురి చేసేలా చేస్తుంది. అయితే నిజం చెప్పాలి అంటే గౌతమ్ గంభీర్ మెంటర్గా ఉన్న సమయంలో కోల్కతా జట్టు మంచిగా ట్రోఫీలను అయితే గెలుచుకుంది. ఎందుకంటే గౌతమ్ గంభీర్ అటువంటి ఆటగాడు మరి. అయితే నిన్న గౌతమ్ గంభీర్, జైషాతో పాటుగా షారుఖ్ ఖాన్ కూడా చాలాసేపు అంటే దాదాపుగా ఒక 30 నిమిషాల పాటు సుదీర్ఘమైన చర్చలు జరిగాయి. దీనికి గల కారణం ఏంటి అంటే రాబోయే T20 world cup కోసం బీసీసీఐ గౌతమ్ గంభీర్ని కూడా హెడ్ కోచ్గా నియమించడం కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. కానీ గౌతమ్ గంభీర్ దాన్ని ఒప్పుకోవటం లేదు. దాంతో జైషా షారుఖ్ ఖాన్ని రికమెండ్ చేయాలి అన్న విషయం పైన చాలా పెద్ద చర్చ పెట్టాడు. అయితే గౌతమ్ గంభీర్ దానికి కొద్దిగా సుముఖంగా ఉన్నాడా, విముఖంగా ఉన్నాడా అన్న విషయం తెలియదు. కానీ గౌతమ్ గంభీర్ లాంటి స్ట్రాంగ్ పర్సనాలిటీ ఎవరు చెప్పినా వినరు అన్న విషయాన్ని జైషా తొందరగా అర్థం చేసుకుంటే బాగుంటుంది. కానీ గౌతమ్ గంభీర్ లాంటి వాడు మన బీసీసీఐకి అంటే మన భారత జట్టుకి కనుక హెడ్ కోచ్గా మారితే మాత్రం ఖచ్చితంగా భారత జట్టు రాబోయే ఫ్యూచర్లో స్ట్రాంగ్ టీమ్గా మారడం ఖాయం.